దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీ వేములవాడ రాజన్న సన్నిధికి ప్రతిరోజు లక్షలాదిగా భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఈ రాజన్న ఆలయంలో ప్రత్యేకంగా కోడె మొక్కు ప్రధానమైనటువంటి అంశం. ఈ కోడెలకు సంబంధించి, గో సంరక్షణకు సంబంధించి ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా రైతులు పెద్ద ఎత్తున మరి గడ్డిని వితరణ చేస్తూ ఉన్నారు. ఇవాళ ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి వందలాది ట్రాక్టర్లు మరి పశువుల కొరకు, కోడెల కొరకు ఈ యొక్క గడ్డిని తీసుకొచ్చి దేవస్థానానికి అప్పగిస్తే, ఇలా ఆలయం అధికారి అంటే దేవస్థానం ఈవో యొక్క నిర్లక్ష్య వైఖరి ఇది అద్దం పట్టినట్టు కనిపిస్తూ ఉంది. ఆలయ యొక్క ఈవో నిర్లక్ష్య వైఖరిని తీవ్రంగా కూడా ఖండిస్తూ ఉన్నాం భారతీయ జనతా పార్టీ పక్షాన. వందలాది ట్రాక్టర్ల గడ్డిచ్చి కోడెలను సంరక్షించమంటే ఈవో గారు దీని మీద సరైన విధంగా పట్టించుకోకపోవడం వల్ల మరి పెద్ద ఎత్తున వర్షం పడడం వల్ల గడ్డి మొత్తంగా నాని ఖరాబ్ అయిపోయింది. ఇవాళ ఇక్కడ గడ్డిని స్టాకింగ్ సరిగా చేయలేకపోవడం, వీటి మీద టార్పాలిన్స్ కప్పించలేకపోవడం, అసలు దీనికి ఎవరు సెక్యూరిటీ లేకపోవడం, అసలు ఏం జరుగుతుంది, ఇంత పెద్ద ఎత్తున వితరణ జరిగితే ఎవరు పట్టించుకోకపోవడం, ఇది ప్రభుత్వం అసమర్థ విధానానికి నిదర్శన, ఇది పూర్తి స్థాయిలో తార్కాణంగా కనిపిస్తూ ఉంది. ఈవో నిర్లక్ష్య వైఖరి అయితే పూర్తిగా కనిపిస్తూ ఉంది. కనుక వెంటనే మరి ఈవో గారు స్పందించాలి, జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. ఈవోపై అవసరమైతే చర్యలు తీసుకొని ఈ ఆలయ కోటల సంరక్షణ సంబంధించిన గడ్డిని కాపాడాలని చెప్పేసి మరి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మరొకసారి కూడా ఆలయ ఈవో యొక్క నిర్లక్ష్య వైఖరి, ఒకవైపు ఆలయ అభివృద్ధి విషయంలో, ఒకవైపు ఆలయ భక్తుల యొక్క సౌకర్యాల విషయంలో, అలాగే ప్రధానమైనటువంటి కోడె మొక్కు విషయంలో ఈ యొక్క అనాలోచితమైనటువంటి విధానం, ఈ యొక్క నిర్లక్ష్య వైఖరిని పూర్తి స్థాయిలో తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.